న్యూస్ ఛానల్ స్వాగతం నేటి ముఖ్యాంశాలు ఓకేనా ఈరోజు వైసీపీ నాయకులు అదేవిధంగా గౌరవనీయులు అనంతపురం మేయర్ గారు వసం గారు మాట్లాడు దయ్యాలు వేదాలు వల్ల చెట్లు ఉంది వాళ్ళు మూడున్న సంవత్సరం ఆ రోజు అనంత వెంకటమణి గారు ఉన్నారు మీరు మీరే ఉన్నారు మీరు చేసిన అభివృద్ధి మీ ఘనత ఏంటో చెబితే మేము కూడా హర్షిస్తాం అనగాకుండా మాది నలభై డివిజన్ ఆజాద్ నగర్ మా భార్య ఇండిపెండెంట్ కార్పొరేటరు ఇంతవరకు అయింది మూడున్నర సంవత్సరంలో మీరు ఎన్ని కాలువలు ఎన్ని రోడ్లు వేశారు మేము గుత్తలు అదేవిధంగా టౌన్ ప్లాన్ అప్పుల కోసము కోర్టులో మేము డబ్బులు కట్టాము అయినప్పటికీ ఇప్పటి వరకు మా వార్డులో ఒక గంపెత్తిన పాపాన్ని పోలేదు మన ఎమ్మెల్యే గారు వస్తే ఆయన దృష్టికి తీసుకెళ్తే ఈ వార్డు నేను తీసుకుంటాను మాదు తప్పకుండా నేను డెవలప్ చేస్తా అని మన టెండర్లో అరవై లక్షల వరకు టెండర్లు వేశారు ఈ మూడు సంవత్సరంలో మీరు టెండర్లు ఎందుకు లేదు ఒక్క వర్క్ ఎందుకు చేయలేదు మీ అయితే మేయర్ గారు మా వార్డుకి రండి ఇక ఫోటో ఇది నేను నేనేపించినా దద్దమ్మ మాట మాట్లాడుకుంటా అమూల్ బేబీ మాట మాట్లాడుకుంటా ఏదో మేరు చాలా మంచివాడు అని నాలుగైదు కోళ్ళు ఖర్చు పెట్టి మేరవు అమూల్ బేబీ నీ పేరు మేర్ గారు మీకే అంకులు ఏం చెప్తే చేసేవాడు ఇప్పుడు అంకులు మించిపోయినావు నీ కమిషన్ దందా ఒక నాలుగైదు కార్డును పెట్టుకోవడము మన ప్రెస్ మీట్లో చూసాము ఒకేనా రేపిస్టు ఒక రౌడు చిట్టరు ఒక వేరే అమ్మాయిని సౌజన్ చేస్తున్నాడు సొంత బాబుని అత్త చేసిన ముద్ద కూర్చొని చిట్లు టౌన్ అంతా భయపంద్ చేస్తున్నారు మన వైఎస్ఆర్ పార్టీ కార్యం చూసాము మేము అదేవిధంగా మీరు చేసిన గంత ఏమీ లేదు ఈ రోడ్ పంగల్ రోడ్డు నుంచి బల్లారి బైపాస్ రోడ్ వరకు జరిగిన మూడు వందల యాభై కోట్ల వరకుల్లో మీరు కమిషన్ దోచుకొని నీరు తినాలి నాది తినాలే అని ముంచేసినారు మీ కార్పొటర్ చెప్తారు ఈ రోజు మా పరిస్థితి చాలా ఆందోళన ఉంది చాలా బాధాకరంగా ఉంది అప్పులపాల ఏమన్నా కూడా పెళ్లి పెట్టేసి వాళ్ళు అస్సలు పట్టించుకోకుండా దోచుకున్న వైనము కుక్కర్ ఆపరేషన్ అంటారు కుక్కర్ ఆపరేషన్ చేయరు డబ్బులు దోచుకుంటారు డంపింగ్ యార్డు కోర్టు కూడా దోచుకున్నారు అది అందరికీ తెలిసి సత్యమే ఇక నగరం ఇదే మేధావులు చదువుకున్న వాళ్ళు విద్యావంతులు ఎంప్లాయీసు పెంచర్సు ప్రతి ఒక్క కర్షకులు ఆటో కార్మికులు కూడా అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటారు అన్ని గమనిస్తారు ఇది పదకొండో సారో పన్నెండో సారు ప్రతిసారి బెస్పి పెట్టడము మా ఎమ్మెల్యే ఏం చేశాను వచ్చి ఎనిమిది నెలలైంది అయ్యా మేము చేసి చూపిస్తాం టైం ఏంటి మీరేం చేశారు మీ ఎమ్మెల్యే అనంత ఉంటామీ గారు గౌరవేను ఆయన లాస్ట్ వన్ ఇయర్ కౌన్సిల్ అలైపోయినాడు వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ కార్పొరేషన్లో దెబ్బకి మీరా మాట్లాడదు మా గురించి మా ఎమ్మెల్యే గురించి అదేవిధంగా మన ఈ రోడ్ వెడల్పులో ఎక్కడ చూసినా అలైన్మెంట్ జిగ్జాగ్ అలైన్మెంట్ డబ్బులు ఇస్తే కొట్టారు డబ్బులు ఇవ్వతే కొట్టేస్తారు ఉదాహరణకు మాజీ డిఎస్పీ బాలసి గారు ఆయన ఇంటి కొట్టేశారు ఆయన ఆవిదని అంత ఇంత కాదు కొక్కోళ్లలో అదే బిక్సీ దగ్గర ముప్పై ఐదు అడుగులు ఉంది రోడ్డు ఇదా మీ డెవలప్మెంటు మీరా మా గురించి చెప్పేది మా ఎమ్మెల్యే గురించి దయ్యాలు వేదాలు వలిస్తున్నాయి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు ఇలాగే ప్రవర్తిస్తే అవి కూడా రావు కాబట్టి మీరు మత్సాహంగా మసులుకొని మా ఎమ్మెల్యే గురించి మీరు ప్రెస్మెంట్ తగ్గిస్తే బాగుంటుందని తెలియస్తాను వైసీపీ నాయకులు అదేవిధంగా గౌరవనీలు అనంతపురం మేయర్ గారు వసిం గారు మాడుతున్నారు దయ్యాలు వేదాలు వల్ల చెట్లుంది వాళ్ళు మూడున్న సంవత్సరం ఆ రోజు అనంత వెంకటమణి గారు ఉన్నారు మీరు మీరే ఉన్నారు మీరు చేసిన అభివృద్ధి మీ ఘనత ఏంటో చెబితే మేము కూడా హర్షిస్తాం అనగాకుండా మాది నలభై డివిజన్ ఆజాద్ నగర్ మా భార్య ఇండిపెండెంట్ కార్పొరేటరు ఇంతవరకు అయింది మూడున్నర సంవత్సరంలో మీరు ఎన్ని కాలువలు ఎన్ని రోడ్లు వేశారు మేము గుత్తలు అదేవిధంగా టౌన్ ప్లాన్ అప్పుల కోసము కోర్టులో మేము డబ్బులు కట్టాము అయినప్పటికీ ఇప్పటి వరకు మా వార్డులో ఒక ఎత్తిన పాపాన్ని పోలేదు మన ఎమ్మెల్యే గారు వస్తే ఆయన దృష్టికి తీసుకెళ్తే ఈ వార్డు నేను దద్ద తీసుకుంటాను మాదు తప్పకుండా నేను డెవలప్ చేస్తా అని మన టెండర్లో ఆరవ లక్షల వరకు టెండర్లు వేశారు ఈ మూడున్నర సంవత్సరంలో మీరు టెండర్లు ఎందుకు పిరలేదు ఒక్క వర్క్ ఎందుకు చేయలేదు మీ ఛాతన్ అయితే గారు మా వార్డుకి రండి ఇట్లా ఫోటో చెప్పిండి నేను నేనేపించినా దద్దమ్మ మాట మాట్లాడుకుంటా అమూలు బేబీ మాట మాట్లాడుకుంటా ఏదో మేరు చాలా మంచివాడు అని నాలుగైదు కోళ్ళు ఖర్చు పెట్టి మేరవు అమూల్ బేబీని పేరు మేయర్ గారు మీకే అంకులు ఏం చెప్తే చేసేవాడు ఇప్పుడు అంకులు మించిపోయినావు నీ కమిషన్ దంద ఒక నాలుగైదు కార్డును పెట్టుకోవడము మన ప్రెస్ మీట్లో చూసాము ఒకవైనా రేపిస్టు ఒక రౌడి చీటరు ఒకనా వేరే అమ్మాయిని సజం చేస్తున్నాడు సొంత బాబుని అత్త చేసిన ముద్ద కూర్చొని రౌడు టౌన్ అంతా భయపంద్ చేస్తున్నారు మన వైఎస్ఆర్ పార్టీ కారణం చూసాము మేము అదేవిధంగా మీరు చేసిన గంత ఏమీ లేదు ఈ రోడ్ పంగల్ రోడ్డు నుంచి బళ్ళారి బైపాస్ రోడ్ వరకు జరిగిన మూడు వందల యాభై కోట్ల వరకుల్లో మీరు కమిషన్ దోచుకొని నీరు తినాలి నాది తినాలని అని కార్పొటర్లు ముంచేసినారు మీ కార్పొటర్లు చెప్తారు ఈరోజు మా పరిస్థితి చాలా ఆందోళన ఉంది చాలా బాధాకరంగా ఉంది అప్పులపాడా ఏమన్నా కూడా పెళ్లి పెట్టేసి వాళ్ళు అస్సలు పట్టించుకోకుండా దోచుకున్న వైనము కుక్కల ఆపరేషన్ అంటారు కుక్కల ఆపరేషన్ చేయరు డబ్బులు దోచుకుంటారు డంపింగ్ యార్డు కోర్టు కూడా దోచుకున్నారు అది అందరికీ తెలిసి సత్యమే ఇక నగరం ఇదే మేధావులు చదువుకున్న వాళ్ళు విద్యావంతులు ఎంప్లాయీస్ పెంచర్సు ప్రతి ఒక్క కర్షకులు ఆటో కార్మికులు కూడా అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటారు అన్ని గమనిస్తారు ఇది పదకొండో సారో సారో ప్రతిసారి బెస్ట్ పెట్టడము మా ఎమ్మెల్యే ఏం చేశాను వచ్చి ఎనిమిది నెలలైందయ్యా అయిందయ్యా మేమే చేసి చూపిస్తాం టైం ఏంటి మీరేం చేశారు మీ ఎమ్మెల్యే అనంతగంకారెడ్డి గారు గౌరీ నేను ఆయన లాస్ట్ వన్ ఇయర్ కౌన్సిల్ రాలే పోయినాడు వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ కార్పొరేటర్లు దెబ్బకి మీరా మాట్లాడదు మా గురించి మా ఎమ్మెల్యే గురించి అదేవిధంగా మన ఈ రోడ్డు వెడల్పులో ఎక్కడ చూసినా అలైన్మెంట్ జిగ్జాగ్ అలైన్మెంట్ డబ్బులు ఇస్తే కొట్టారు డబ్బులు ఇకపోతే కొట్టేస్తారు ఉదాహరణకు మాజీ డిఎస్పి బాలక్ష్మి గారు ఆయన ఇంటి కొట్టేశారు ఆయన ఆవేదన అంత ఇంత కాదు కొక్కోళ్లలో అదే బిక్సీ దగ్గర ముప్పై ఐదు అడుగులు ఉంది రోడ్డు ఇదా మీ డెవలప్మెంటు మీరా మా గురించి చెప్పేది మా ఇమ్మల గురించి దయ్యాలు వేదాలు వలిస్తున్నాయి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు ఇలాగే ప్రవర్తిస్తే అవి కూడా రావు కాబట్టి మీరు మసానంగా మసులుకొని మా ఎమ్మెల్యే గురించి మీరు పెస్మిట్ తగ్గిస్తే బాగుందని తెలియస్తున్నాం